నమస్తే మిత్రులారా, ఏపీకి సంబంధించినటువంటి 6100 పోస్టులు మొన్న అయితే చక్కర్లు కొట్టింది. కానీ ఏ పోస్టులు ఎన్ని అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మీరు చూడవచ్చు. 6100కు సంబంధించినటువంటి ఈ పోస్టుల్లో దాదాపుగా ఎస్జిటికి సంబంధించింది 1728, అదే రకంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది, అదే రకంగా స్కూల్ ఎడ్యుకేషను సోషల్ వెల్ఫేర్కి సంబంధించింది, బీసీ వెల్ఫేర్కి సంబంధించింది, ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించింది అన్ని వేకెన్సీస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేశాం మనం. అరే దేనికి ప్రిపేర్ అవుతున్నావురా అంటే జగన్ సార్ మనకు డిఎస్సి మెగా డిఎస్సి వేస్తా అన్నాడు, దాదాపు ఒక 20,000 పైచిలకు డిఎస్సి వేస్తా అన్నాడు, దానికోసం ప్రిపేర్ అవుతున్నా అని చెప్పుకున్నాం మనం. కానీ ఇక్కడ చూస్తుంటే ఇది కర్నూలు డిఎస్సి అని మాత్రమే చెప్పవచ్చు. కర్నూలుకు సంబంధించిందే 1646 పోస్టులు, ఇంకా మిగతావన్నీ కూడా ఈ పోస్టులేనా అని అనిపించినాయి. ఇన్ని రోజులు జీరో పోస్టులు ఉన్నటువంటి డిస్టిక్లే అధికంగా ఉన్నాయి. ఎవరైనా డిఎస్సి వేస్తే కనీసం జీరో పోస్టులు ఉన్నటువంటి డిస్టిక్లు మనం ఒకటో రెండో ఏదన్నా ఉందా అంటే అది స్కూల్ అసిస్టెంట్లో ఉండొచ్చు అని అనుకున్నాం ఇంతకుముందు. కానీ ఇప్పుడు చూస్తే ఎస్జిటీలు కూడా జీరో, ఆశ్చర్యం అన్నట్టు. అంటే వీరి పరిపాలన చేస్తే మన రాష్ట్రం కూడా జీరో అయిపోతుంది అన్నట్టు. కాబట్టి ఒక్కసారి గమనించినట్లయితే 100% మీరు చెప్పినటువంటి వాగ్దానం అనేటువంటిది ఏమిటి? మెగా డిఎస్సి వేస్తామని, తప్పకుండా డిఎస్సి వేస్తామని ఈ రకంగా మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి వేరుగా ఉంది. అసలు ఇన్ని రోజులు పోస్టులు లేకున్నాయి, పోస్టులు లేవు, దానిపైన ఆశలు పెట్టుకోవద్దు అనేటువంటిది ప్రభుత్వం చెప్తూ వస్తే మనం కూడా ఆశలు వదిలిపెట్టుకునేవాళ్ళం. కానీ ఎప్పటి నుంచో చదివి 6 సంవత్సరాలకెళ్ళి వెయిట్ చేసింది ఈ 6000 పోస్టుల కోసము. ఆ 6000లో కనీసం 6 పోస్టులు ఉన్నాయంటే అది కూడా లేవు. కాబట్టి డిఎస్సి అనేటువంటిది నోటిఫికేషన్ అనేటువంటిది ఓన్లీ కర్నూలు జిల్లాకే సంబంధించింది. అయితే ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఎలక్షన్ నోటిఫికేషన్. డిఎస్సి వేసారా అంటే వేసినట్టు, డిఎస్సి వేసే ఎగ్జామ్కి ఎలక్షన్లకు వెళ్తారని అనుకున్నాము. కానీ డిఎస్సి నోటిఫికేషన్ వేసే ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్లకు వెళ్తున్నారు. ఈ నోటిఫికేషన్ చూసిన తర్వాత, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ కూడా ఎప్పుడు కూడా అందరూ బుక్కులు పట్టుకొని బాగా చదివేది, అసలు ఎవ్వరు కూడా కనిపించకపోయేది. కోచింగ్ సెంటర్లో ఫుల్ అయ్యేటివి. అసలు ఏ స్టడీ హాల్ పోయినా ఏ లైబ్రరీ పోయినా డిఎస్సి అభ్యర్థులే ఉండేది. కానీ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పినప్పటి నుంచి అభ్యర్థులు ఎవరు కూడా పుస్తకాలు ముట్టుకోవడం లేదు. అభ్యర్థులు అందరూ కూడా రోడ్ల పైకి వచ్చి ధర్నాలు చేస్తారు. ఇది వాళ్ళు వేసినటువంటి డిఎస్సి. అంటే మన జీవితాలేమో రోడ్ల పాలు కావాలి, వాళ్ళు మాత్రము హాయిగా కుర్చెక్కి పరిపాలన చేయాలి, ఏసీ గదుల్లో తిరగాలి. ఇది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంస్కారం. సో ఈ రకంగా ఉన్నటువంటి ఏపీ డిఎస్సి అనేటువంటిది డిఎస్సి కాదు, 100% మెగా డిఎస్సి అనేటువంటిది అనౌన్స్ చేయాలి. మీకున్నటువంటిది ఇంకా ఒక 10 రోజులు, ఆ 10 రోజుల్లో మీరు చేయాల్సింది ఏమైనా ఉంటే, నిరుద్యోగులపైన ప్రేమ ఉంటే చేయండి.
లేకుంటే తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటిది మీరే చూస్తారు. కాబట్టి ఒక్కసారి నిరుద్యోగులపైన ప్రేమతోటి ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఎంతో ఆతురతతోటి, ఎంతో ఆవేదనతోటి వారి యొక్క ఆలోచనను మీరు ఒక రూపం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా ఒకసారి మరొకసారి ఆలోచన చేసి మెగా DSC ప్రకటించే విధంగా మీ ఆలోచన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 100% ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీ యొక్క ఆలోచనకు మా యొక్క చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి 100% ఒక్కసారి మీరు నిరుద్యోగి తరపునకెళ్ళి ఆలోచించి తప్పకుండా ఒక మెగా DSC అనేటువంటిది వేసి పోతే మీకు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక DSC నిరుద్యోగి యొక్క బాధ తప్త హృదయంతో ఈ వీడియో ముగిస్తూ జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.